హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to మన ఛానల్. ఈరోజు ఈ వీడియోలో బ్లౌజు ఆది బ్లౌజ్తో ఎలా కట్ చేసుకోవాలో చూద్దామండి. చాలా ఈజీగా చాలా తేలిగ్గా కట్ చేసుకోవచ్చండి. కొత్త వాళ్ళైనా కూడా ఎవరైనా కూడా ఇలా కట్ చేసుకున్నారంటే చాలా సులువుగా అయిపోద్ది, మీకు అర్థమవుతుంది కూడా. మళ్ళీ మళ్ళీ కటింగ్ అనేది కూడా నేర్చుకోవాలనిపిస్తుంది అనమాట అండి. అంత తేలిగ్గా కట్ చేసుకోవచ్చు. ముందుగా మనం తీసుకున్న లైనింగ్ క్లాత్ని ఇలా డబుల్ మడత మీద ఉంచుకునండి. కూరలు అనేవి అవతల సైడ్ వేసుకుని అలాగే డబుల్ ఫోల్డింగ్ అనేది మన సైడ్ ఉంచుకోవాలి. ఇప్పుడు చివరి అన్న హెచ్చు తగ్గులు ఉంటే కట్ చేసేసుకుందాము. చివర్ల క్రాస్ అనేది అన్ని పీసులకి రాదండి, చూసుకుని తీసుకోవాలి మనం. కొన్నిట్లకైతే సమానంగానే ఉంటుంది. ఈ క్రాస్ అనేది వాళ్ళు కటింగ్ చేయడంలో తేడా వచ్చి ఇలా వస్తుంది అనమాట. మనం ఇలా క్రాస్ అనేది తీసేసుకున్నామంటే మనకి బాడీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. కింద ఇలా క్రాస్ తీసుకున్నాక మనం ఖర్చుకి ఇలా చిన్నగా ఆనమాలు అనేది పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మనం ముందుగా ఆది జాకెట్ తీసుకుని నడుం పొడవు ఎంత అయితే ఉందో చూసుకోవాలి. మనం కింద ఖర్చుకు వదిలేసాం కాబట్టి ఆ ఆనమాల కాడ నుంచి మనం ఇప్పుడు పైన ఖర్చుతో కలిపి ఆనమాలు అనేది పెట్టుకోవాలన్నమాట అండి. ఇదిగోండి, ఇలా ఆనమాలు పెట్టుకున్నామంటే మనకి ఇంక బ్లౌజ్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. నడుం బారు కూడా మనకి ఏం తేడా రాదనమాట అండి. అలాగే ఇప్పుడు నడుము లూజు కూడా కొలుసుకుందాము. నడుము లూజు ఇది ఖర్చు తక్కువ ఉందన్నమాట అండి. కొంచెం మనం ఖర్చు పెంచుకుని అలాగే డాట్స్ కావాలి కాబట్టి ఇంకో అరంగుళం ఎక్స్ట్రా పెట్టుకున్నామంటే సరిపోతుందండి. ఇప్పుడు మనకి నడుము లూజు కూడా కొలుసుకోవడం అయిపోయింది. మెడ పొడవు కూడా కొలుసుకుందాము. మెడ పొడవు కూడా ఇదిగోండి, ఈ ఈపి బార్ ఉంది కదా, ఇంత బార్ మీద కొంచెం పైకి పెట్టమన్నారు. అంటే దీనికి మొగ్గలు ఉన్నాయి కదండి, ఆ మొగ్గల వరకు పెట్టమన్నారు. అంతా మనం అక్కడికి ఆనమాలు అనేది పెట్టేసుకున్నాము. ఇప్పుడు సైడ్ ఖర్చు వైపు కూడా ఆనమాలు పెట్టుకుందాము. ఇదిగోండి, ఇక్కడ నేను పెడుతున్నాను చూసారా, కింద ఖర్చు కాడ నుంచి పైన మనకి సంఖ దగ్గర ఖర్చు ఉంటుంది కదా, ఖర్చు పైకి పెట్టుకుని ఆ ఖర్చు వరకు కూడా ఆనమాలు అనేది పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మనం మెడ వెడల్పు చూసుకుందామండి. మెడ లూజ్ అనేది ఇది చిన్న సైజ్ జాకెటే కాబట్టి మనకి మెడ లూజ్ అనేది 2 అంగుళాలు వస్తుంది అనమాట అండి. పైన ఇలా పట్టుకుని కొలుసుకోవాలి మనం. ఇదిగోండి, మెడ దగ్గర ఇలా ఆనమాలు పెట్టుకున్నాక పైన భుజం వెడల్పు కూడా మనం కొలుసుకోవాలండి. ఈ ఆది బ్లౌజ్కి భుజం అనేది బాగా సన్నంగా ఉంది చూసారు కదా. దీని మీద మనం ఒక పావించి పెంచుకున్నామంటే భుజం షోల్డర్ అనేది సరిపోతుంది అనమాట అండి. ఖర్చుతో కలిపి మనకి చూసారా బాగా సన్నగా ఉందన్నమాట అండి. ఇప్పుడు మనం భుజం షోల్డర్ కూడా ఆనమాలు పెట్టేసుకున్నాం కదా. ఇలా ఆది జాకెట్తో కొలుసుకున్నారంటే మీకు చాలా బాగా అర్థమవుతుంది. టేప్ పని కూడా ఏముండదు. అలాగే ఇటు సంఖ వైపు కొలుసుకునేటప్పుడు ఒకవేళ మీకు సంఖ పెద్దది అని అనుకుంటే కనుక టేపుతో 5.5 అంగుళాలు పెట్టుకున్నారంటే ఈ చిన్న సైజు బ్లౌజులకి సరిపోతుంది అనమాట అండి. పావు తక్కువ ఆరైనా పెట్టుకోవచ్చు.
రౌండ్ షేప్ అనేది 1 ఇంచు మార్క్ పెట్టుకుని ఇలా గీసుకున్నామంటే సరిపోతుందండి. సంక రౌండ్ అనేది చూసారు కదా, ఇలాగే మనం కింద ఖర్చులో కలిపేసుకుంటే సరిపోతుంది. మీకు కింద నడుం లూజ్ మీద సంక దగ్గర ఒక అంగుళం లూజ్ అనేది పెరుగుతుంది అనమాట. అలా అయినా కొలుసుకోవచ్చండి. కింద 10 ఉందనుకోండి, మనకి సంక దగ్గర లూజ్ వచ్చి 11 వస్తుంది అనమాట. ఇలా డబల్ మడత మీద ఇదిగోండి ఇలా కొలుసుకున్నా సరిపోతుంది. పట్టుకుని మనకి ఏం తేడా రాదనమాట అండి అసలు. అలాగే ఇప్పుడు మనం మెడ కూడా రౌండ్ అనేది గీసేసుకుందాము. చూసారు కదా, పైన కింద నేను సమానంగా పెట్టాను అనమాట. ఇలా కలిపేసుకున్నాక కింద మనం రౌండ్ షేప్ అనేది గీసుకోవాలి. అయితే పైన మెడ మీద కొంచెం పెంచుకుంటే సరిపోద్దండి. వీళ్ళు పెద్దగా వెడల్పు ఎక్కువ వద్దన్నారు, నేనైతే ఒక్క రవ్వ పెంచాను అనమాట. కొంతమంది అయితే వెడల్పు పెట్టమంటారు కాబట్టి కొంచెం ఎక్కువ పెంచుకోవాలి, కొంచెం మంది అయితే మెడ వెడల్పు వద్దంటారు అనమాట అండి. అలాగే మనకి డాట్స్ అనేవి భుజం తిన్నగా వస్తాయండి. ఇప్పుడు మనం కట్ చేసేసుకుందాం. బ్యాక్ పార్ట్ అంతా కూడా మనకి గీసుకోవడం అయిపోయింది, అంటే ఆన్మాలు పెట్టుకోవడం అయిపోయిందండి. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ కట్ చేసేసుకుందాము. చాలా ఈజీగా అయిపోద్ది మీకు బ్లౌజ్ కటింగ్ అనేది. బ్యాక్ పార్ట్ ఒక్కటి కటింగ్ నేర్చుకున్నారంటే మీకు ఫ్రంట్ పార్ట్ వచ్చేద్ది. అందరూ అనుకుంటారు ఫ్రంట్ పార్టే కష్టము ఎలాగో ఏంటో అనుకుంటారు, కానీ కాదండి. బ్యాక్ పార్ట్ కొలుసుకున్నామంటే ఫ్రంట్ పార్ట్ మనకి దీన్ని బట్టి వచ్చేద్ది అనమాట కటింగ్ అనేది. చూసారు కదా, ఇదిగోండి మనకి ఇప్పుడు మెడ వైపు కొంచెం లైట్గా క్రాస్ అనేది తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవడం అయిపోయింది. ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. అయితే మనం హ్యాండ్స్ కట్ చేసుకోలేదు కాబట్టి ముందు హ్యాండ్స్ అనేది కట్ చేసుకుందాము. మనం హ్యాండ్స్ అయినా కట్ చేసుకోవచ్చు, ముందు బ్యాక్ పార్ట్ అయినా కట్ చేసుకోవచ్చు అండి. ఒక సైడ్ అయితే హ్యాండ్స్ వస్తాయి, ఇంకో సైడ్ అయితే బ్యాక్ పార్ట్ వస్తుంది అనమాట. మధ్యలో వచ్చి మనకి ఫ్రంట్ పార్ట్ అనేది తెగుతుంది అనమాట. హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు ఏం చేయాలంటే ముందు ఏమైనా క్రాసులు ఉంటే తీసేసుకుని ఇలా 4 మడతల మీద ఫోల్డ్ చేసుకోవాలండి. 2 చేతులు వస్తాయి మనకి. ఇప్పుడు 4 మడతల మీద ఫోల్డ్ చేసేసుకున్నాక చివరి మనం చేతి పనికి చిన్నగా ఒక అరంగుళం కానీ ఎంత అయితే అంత మనకి ఎమింకి ఎంత కావాలంటే అంత మడత పెట్టేసుకుని హ్యాండ్ లూజ్ కొలుసుకునండి ఆన్మాలు పెట్టేసుకోవాలి ఖర్చుతో కలిపి. అలాగే హ్యాండ్ పొడవు కూడా ఇలా ఖర్చుతో కలిపి మనకి హ్యాండ్ ఎంత పొడవు అయితే కావాలో అంత కూడా ఆనమాలు అనేది పెట్టేసుకోవాలన్నమాట. అలాగే ఇదిగోండి సంక వైపు కూడా ఈ ఖర్చుతో కలిపి పైకి ఆనమాలు అనేది పెట్టేసుకోవాలండి. మనం హ్యాండ్ కొలిసేటప్పుడు ఎప్పుడూ కూడా ఎదర వైపు నుంచి కొలవకూడదండి, వెనకాల బ్యాక్ పార్ట్ వైపు హ్యాండ్ పెట్టుకునే కొలుసుకోవాలన్నమాట. నేను ఈ విషయం ప్రతి వీడియోలో కూడా చెప్తాను. సంక వైపు లోతు అనేది మీకు ఇలా తెలియకపోతే మనం ఇక్కడికి 3 అంగుళాల కిందకి లోతు ఆనమాలు పెట్టుకున్నామంటే సరిపోతుందండి. పైన వచ్చి మనకి 3 అంగుళాలు ఎక్స్ట్రా ఉంటుంది. అలాగే సంక కింద లోతు అనేది 3 అంగుళాలు డౌన్ ఉంటుంది అనమాట. అలా కొలుసుకున్నా సరిపోద్ది మీకు టేప్తో కట్ చేసుకునేటప్పుడు.
ఇప్పుడు మనకి హ్యాండ్ గీసుకోవడం కూడా అయిపోయిందండి. కటింగ్ చేసేసుకుందాము. హ్యాండ్ లోత్ అనేది కూడా మనం కట్ చేసుకునేటప్పుడైనా తీసుకోవచ్చు, లేదు అనుకుంటే కుట్టేటప్పుడైనా కూడా తీసుకోవచ్చు అనమాట అండి. ఈ లోతు ప్రాబ్లం అయితే ఏముండదు. కానీ నేనైతే ముందే ఇప్పుడు తీస్తున్నాను చూపిద్దారనేసి. కింద 2 అంగుళాలు ఇలా వదిలేసుకుని ఇక్కడ నుంచి మనం పైన ఒక అంగుళం వదిలేసుకునండి. ఇలా క్రాస్గా ఆనమాలు అనేది పెట్టుకోవాలి. ఈ లోతు అనేది సెంటర్లో ఒక అంగుళం రావాలి, అటు ఇటు క్రాస్ వచ్చేయాలన్నమాట అండి. సెంటర్కి వచ్చేటప్పటికి ఒక అంగుళం లోతు వచ్చి ఆ చివరికి ఈ చివరికి తగ్గించేసుకోవాలి మనం. అలా చూసుకుని క్రాస్గా ఇలా గీసుకోవాలన్నమాట అండి. ఇక్కడ నేను గీస్తున్నాను చూసారా, షేప్ అనేది ఇలా పెట్టుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఈ క్రాస్ అనేది కూడా కట్ చేసేసుకుందాము. పైన 2 పొరలకే కట్ చేసుకోవాలండి. ఇవి ఎదరవైపుకి వస్తాయి అన్నమాట. ఈ 2 పొరలు కూడా షేప్ అనేది ఇలా వచ్చిందంటే మీకు హ్యాండ్ అనేది ఇంకా జాయింట్ చేసుకున్నా కూడా ముడతలు అనేవి రావన్నమాట అండి. ఇలా చిన్న కట్టు పెట్టేసుకున్నామంటే మనకి లైనింగ్ జాయింట్ చేసుకునేటప్పుడు ఇంక ఇబ్బంది ఉండదండి మెయిన్ పార్ట్కి. ఇప్పుడు మనకి హ్యాండ్ కట్ చేసుకోవడం కూడా అయిపోయింది. ఇప్పుడు మనం ఎదరపాటు కట్ చేసుకుందాము. ఎదరపాటు బ్యాక్ పార్ట్ వేసుకుని కట్ చేసుకోవాలండి. చాలా ఈజీగా అయిపోద్ది అనమాట. ఇదిగోండి ఇలా క్రాస్ కటింగ్ కాబట్టి ఇలా క్రాస్గా మూలకి వేసుకోవాలి. ఎదరపాటు కట్ చేసుకునేటప్పుడు ఎప్పుడు కూడా కూరలు అనేవి మన సైడ్కి వస్తాయి అన్నమాట. జాయింట్ అనేది అవతల సైడ్కి వెళ్ళిపోద్ది. ఇలా వేసుకుని చూసుకోవాలండి. సంక కూడా మనం కిందకి డౌన్ చేసుకోకూడదు, రౌండ్గా ఉందో లేదో చూసుకోవాలి. ఇలా మనం గీసుకునేటప్పుడు కిందకి వేసుకున్నారంటే మళ్ళీ మీకు ఎదరవైపు సంక అనేది పెరిగిపోతుంది అనమాట. అలా కాకుండా ఇలా పైకి ఉందో లేదో చూసుకుని మనం సమానంగా వేసుకుని ఇలా చుట్టూ కూడా ఆనమాలు పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఫ్రంట్ పార్ట్ కూడా షేప్ అనేది వచ్చేద్ది. చూసారు కదా, ఇక్కడ నేను ఈ బాడీ చుట్టూ కూడా ఆనమాలు అనేది పెడుతున్నాను ఇలా. ఇదిగోండి ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ షేప్ అనేది వచ్చేసింది. ఇప్పుడు మనం ఆది బ్లౌజ్ తీసుకుని కొలుసుకుందాము. ముందుగా మెడ కొలుసుకుందామండి. మెడ అనేది వీళ్ళు కొంచెం తగ్గించమన్నారు, అందుకనేసి కొంచెం పైకి పెట్టి ఇదిగోండి ఇలా పట్టుకున్నా నేను. చూసారు కదా, ఇలా రౌండ్ షేప్ అనేది వచ్చేలా చూసుకుని మనం ఇలా ఆనమాలు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఈ పట్టీ కాడ నుంచి ఫస్ట్ ఖర్చు వరకు ఒక ఆనమాలు పెట్టుకోవాలండి. అలాగే మనకి డాట్ ఎక్స్ట్రా కావాలి కాబట్టి కిందకు ఒక పావించి ఆనమాలు పెట్టుకోవాలన్నమాట. మనం ఎదరపాటు కొలుసుకునేటప్పుడు ఎప్పుడు కూడా ఉక్సులు పట్టి వైపే పట్టుకుని కొలుసుకోవాలన్నమాట అండి. ఇదిగోండి సంక వైపు కూడా అంతే. పైన ఖర్చు కాడ నుంచి కొలుసుకుని కింద షేప్ బెల్ట్ వరకు ఆనమాలు పెట్టుకుని కింద కొంచెం ఖర్చుకైతే ఆనమాలు పెట్టుకోవాలండి మనం. అయితే మనకి ఏమైందంటే బ్యాక్ పార్ట్కి ఖర్చు వైపు పార్ట్ అనేది ఎక్కువ ఉందన్నమాట. దాన్ని బట్టి మనం ఇలా ఆనమాలు పెట్టుకోవాలండి. ఎగస్ట్రా దించుకుని మనం ఇలా కొంచెం తగ్గించి ఆనమాలు పెట్టుకున్నామంటే క్లాత్ తగ్గిపోయి కుట్టేటప్పుడు ఏమవుతుందంటే వెనకాల పాటుకి ఎక్కువ క్లాత్ ఉండిపోద్ది, ఎదర పాటుకి తగ్గిపోద్ది అనమాట. అందుకనేసి కొంతమందికి ఏమవుతుందంటే బ్యాక్ పార్ట్ పెరిగిపోతుందని అంటారు. నన్ను ఇద్దరు ముగ్గురు అడిగారు అనమాట ఇంతకుముందు, వెనకాల పార్ట్కి ఖర్చు వైపు పెరిగిపోతుంది, ఎదర పార్ట్ తగ్గిపోతుంది అనేసి. అందుకని మనకి ఇలా డౌట్ ఉన్న వాటికి ఇలా ఒకసారి బ్యాక్ పార్ట్ ఖర్చు వైపు పట్టుకుని కొలుసుకున్నామంటే సరిపోతుంది అనమాట. ఫ్రంట్ పార్ట్ పొడవు కొలుసుకుందాము. పొడవు కొలుసుకునేటప్పుడు ఎప్పుడు కూడా డాట్ పట్టుకుని సాగదీసి కొలుసుకోకూడదండి. డాట్ దగ్గర ఖర్చు ఉంటుంది కదా, షేప్ బెల్ట్ ఖర్చు, ఆ ఖర్చు పట్టుకుని సమానంగా పట్టుకుని కొలుసుకోవాలి మనం పొడవు అనేది. అప్పుడే మీకు బాడీ పార్ట్ అనేది బాగా వస్తుంది అనమాట. ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ కూడా ఆనమాలు పెట్టుకోవడం అయిపోయిందండి. ఇలా ఈ విధంగా పెట్టుకున్నామంటే మీకు ఫ్రంట్ పార్ట్ అనేది తేడా రాదు. అలాగే ఇప్పుడు ఎదర మెడ కూడా ఇలా పలక షేప్ గీసుకుని రౌండ్ అనేది పెట్టుకోవాలన్నమాట అండి. మీ దగ్గర కరువు స్కేల్ ఉంటే దాంతో అయినా కూడా పెట్టుకోవచ్చు, లేదంటే ఒక అరించు ఇలా ఆనమాలు పెట్టుకుని మెడ దగ్గర ఇలా రౌండ్ షేప్ అనేది గీసేసుకున్నామంటే మీకు మెడ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట అండి. ఇక్కడ ఎప్పుడూ కూడా కిందకి దించకూడదు, ఒక్క రవ్వ ఇలా పైకే ఉంచుకోవాలన్నమాట అండి. కిందకి సాగదీసేసుకున్నారంటే మీకు కిందకి దిగిపోయినట్టుగా ఉంటుంది అనమాట మెడ అంతా కూడా. మనం ఆది జాకెట్తో కూడా కొలుసుకుంటూ ఉండాలండి. కుట్టేటప్పుడు కూడా మనం చాలా కొలుసుకుని కట్ చేసుకోవాలి, హెచ్చు తగ్గులు అనేవి వస్తూ ఉంటాయి. ఇప్పుడు మనకి సంక వైపు లోతు అనేది కూడా గీసుకుందాము. ఎదరపాటుకి లోతు వస్తుంది కదండి, పైన 1 ఇంచ్ గ్యాప్ ఉంచి కింద 2 అంగుళాల గ్యాప్ ఉంచుకుని సెంటర్లో ఒక అరంగుళం వచ్చేలాగా చూసుకుని మనం సంక వైపు లోతు అనేది గీసుకోవాలన్నమాట ఎదరపాటుకి. లేదంటే మనకి ఇలా లోతు తీయకపోతే బుసకలా వచ్చేద్దండి, బాగా వచ్చేద్ది అనమాట, ఉగ్గులాగా లూజు లూజుగా. అలా కాకుండా ఇలా లోతు అనేది కంపల్సరీ తీసుకోవాలండి ఎదరపాటుకి, హ్యాండ్కైనా సరే బాడీ పార్ట్కైనా సరే. మెడ వైపు లైట్గా ఇలా క్రాస్ గీసుకుని మనం ఇప్పుడు కటింగ్ చేసేసుకుందాము. చూసారు కదా, మనకి ఫ్రంట్ పార్ట్ అంతా కూడా గీసుకోవడం అయిపోయింది కాబట్టి ఇప్పుడు మనం ఇలా జాగ్రత్తగా కట్ చేసేసుకుంటే సరిపోతుందండి. లోతుతో కలిపి ఇలా కట్ చేసేసుకోవడం మనం ఆనమాలు పెట్టుకున్న ప్రకారం కూడా. మనం ఎప్పుడు కూడా సంక కూడా ఇలా రౌండ్ వచ్చిందో లేదో కూడా చూసుకోవాలన్నమాట. కిందకి పాకించేసుకోకూడదు సంక అనేది. కిందకి పాకించేసుకుంటే ఏమవుతుందంటే సంక ఫిట్నెస్ ఉండదండి. మనం ఎంత కుట్టినా కూడా సంక దగ్గర కిందకంట లాగేసి లూజ్ అనేది వచ్చేద్ది. అలానే ఎక్కువ ఖర్చు పట్టేస్తే ఏమవుతుందంటే పట్టేద్ది.
ఈ ఎదర బాడీ పార్ట్ కూడా అంతే అండి. ఇలా చెస్ట్ దగ్గర క్లాత్ అనేది సమానంగా ఉందో లేదో చూసుకోవాలి మనం. కొంతమంది ఈ క్లాత్ అనేది తగ్గించేస్తారు కింద. అది తగ్గించామంటే ఏమవుతుందంటే చెస్ట్ దగ్గర పైకి ఎక్కేద్ది అనమాట. అలా ఎక్కకుండా ఈ సైడ్ క్లాత్ కూడా మనం సమానంగా ఉందో లేదో చూసుకోవాలి. ఇవన్నీ కూడా కట్ చేసుకునేటప్పుడు మనం జాగ్రత్తగా కట్ చేసుకున్నామంటే మీకు బ్లౌజ్ అనేది చాలా బాగా వస్తుంది అనమాట అండి. ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ కూడా కటింగ్ చేసుకోవడం అయిపోయింది. డాట్స్ దగ్గర ఇలా చిన్న చిన్నగా కట్స్ కానీ ఆన్మాలు కానీ పెట్టేసుకున్నామంటే మనకి ఇంకా ఇబ్బంది ఉండదండి. కుట్టేటప్పుడు ఎలాగో డాట్స్ కొలుసుకుంటాం కాబట్టి మూడు సైడ్లు కూడా మనం కింద అలాగే మనకి పట్టి వైపు అలాగే సంక వైపు కూడా ఆన్మాలు అనేది పెట్టేసుకున్నారంటే మీకు ఇంక ఇబ్బంది ఉండదు. ఇప్పుడు మనం షేప్ బెల్ట్ కూడా కట్ చేసేసుకుందాము. షేప్ బెల్ట్ కట్ చేసుకునేటప్పుడు మనం ఇలాగా కింద వైపు మనకి ఎక్స్ట్రా క్లాత్ ఉంచుకోవాలి మెయిన్ ముక్కకండి. అలాగే ఇప్పుడు లైనింగ్ కట్ చేసుకునేటప్పుడు ఇదిగోండి బాడీ పార్ట్ని ఇలా పెట్టేసుకుని పైన వైపుకి పైన కొంచెం క్లాత్ పెరిగేలా ఉంచుకోవాలన్నమాట అండి. కింద క్రాస్ తగ్గించుకోవాలి షేప్ బెల్ట్లకి. అలాగే దీని ప్రకారం మనం కొంచెం ఖర్చు ఉంచుకుని ఆనమాలు పెట్టేసుకున్నామంటే సరిపోతుందండి. ఇదిగోండి ఇలా కట్ చేసేసుకుని ఇప్పుడు మనం లోతు అనేది గీసుకోవాలన్నమాట. ఇలా అయితే మనకి షేప్ బెల్ట్ అనేది బాగా వస్తుందండి మన ఆది బ్లౌజ్ని బట్టి కొలుసుకుంటే. ఈ బ్లౌజ్కి ఎదరపాటు పొడవు ఎక్కువ ఉందన్నమాట. కొన్ని బ్లౌజులకి ఏంటంటే ఎదరపాటు పొడవు తక్కువ ఉండి షేప్ బెల్ట్ అనేవి పెద్దవి ఉంటాయి. వీళ్ళకి షేప్ బెల్ట్ నార్మల్గానే ఉందండి, కానీ ఫ్రంట్ పార్ట్ అనేది బార్ ఎక్కువ ఉంది మరి. అలాగే ఇప్పుడు మనం నడుం బెల్ట్ కూడా కట్ చేసేసుకున్నాము. ఇప్పుడు మెయిన్ పీస్ కట్ చేసుకుందామండి. ఇది లైనింగ్ బ్లౌజ్ కదా, ఇప్పుడు దాకా మనం లైనింగ్ కట్ చేసుకున్నాం అనమాట. ఇప్పుడు మెయిన్ పీస్ అనేది కట్ చేసుకుందాము. మెయిన్ పీస్ తీసుకుని ఇలా డిజైన్ ఉన్నాయి చూసుకోవాలన్నమాట. మనం చూసుకుని ఇలా ఇది ఆకుల డిజైన్లా ఉంది కదండి, తిరగా మరగా ఉంటాయి, చూసుకోవాలన్నమాట. చూసుకుని వేసుకుంటే మనకి ఇబ్బంది ఉండదు, లేదంటే డిజైన్ తిరిగేసి వస్తూ ఉంటుందండి. ఇదిగో ఇది కరెక్ట్ వైపు అనమాట. ఇలా 4 మడతలు వేసుకుని మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న ఈ హ్యాండ్స్ని ఈ క్లాత్ మీద ఇలా వేసుకునండి. ఇలా మనం దీనికి సమానంగా కొంచెం ఎక్స్ట్రా ఉంచుకుని కట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. అలాగే ఇప్పుడు ఈ హ్యాండ్కి సంక వైపు అతుకులు పడుతుంది అనమాట అండి. ఈ క్రాస్ ఉన్నది కూడా మనం ఇలా కట్ చేసుకున్నామంటే సరిపోతుంది. ఆ అతుకులు వేసుకోవడం కూడా క్లాత్ సరిపోద్ది అనమాట. అలాగే ఇప్పుడు మనకి హ్యాండ్ కట్ చేసుకోవడం అయిపోయింది. బ్యాక్ పార్ట్ కట్ చేసుకుందాము. బ్యాక్ పార్ట్ కూడా అంతే అండి. క్లాత్ అనేది జరగనివ్వకుండా చూసుకోవాలి మనం, ఎందుకంటే మెత్తని క్లాత్ కదా, జరిగిపోతూ ఉంటాయి కొన్ని. ఇలా ఏమన్నా కింద హెచ్చు తగ్గులుంటే కట్ చేసేసుకుని బ్యాక్ పార్ట్ అనేది ఇలా సమానంగా ముడతలు లేకుండా చూసుకుని మనం బ్యాక్ పార్ట్ కట్ చేసుకునేటప్పుడు మెడ వైపు కానీ సంక దగ్గర కానీ కొంచెం ఎక్స్ట్రా క్లాత్ ఉంచుకున్నామంటే కుట్టుకునేటప్పుడు ఇబ్బంది ఉండదు అనమాట అండి.
ఎందుకంటే ఇవి సాగే క్లాతులకైతే ఇలా ఉంచుకోవాలి. మామూలు స్టిప్గా ఉండే వాటికైతే సమానంగా తీసుకున్నా పర్లేదండి. ఇలా క్రేప్ క్లాతులు కానీ జార్జెట్ క్లాతులకు కానీ కంపల్సరీ కొంచెం ఎక్స్ట్రా ఉంచుకున్నామంటే కుట్టేటప్పుడు మనకి ఇబ్బంది అనిపించదు అనమాట. ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవడం కూడా అయిపోయింది. ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందామండి. ఫ్రంట్ పార్ట్ కూడా అంతే, ఇలా మెయిన్ పీస్కి మనం క్రాస్గా వేసుకోవాలన్నమాట. ఇలా క్రాస్గా వేసుకుని కొంచెం ఎక్స్ట్రాలు ఉంచుకుని కట్ చేసుకోవాలండి. ఇక్కడ నేను కట్ చేస్తున్నాను చూసారా, ఇలా ఈ విధంగా. మీరు ఇలా కట్ చేసుకోవడం వల్ల చాలా ఈజీగా ఉంటుంది అనమాట. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మనకి ఇప్పుడు బాడీ పార్ట్లు అన్నీ కూడా కట్ చేసేసుకున్నాము. ఇంకా షేప్ ముక్క కట్ చేసుకోవాలన్నమాట. మెయిన్ పార్ట్లో షేప్ ముక్క మనకి చివరి కూర మిగిలింది కదండి మెయిన్ పార్ట్లో, అది కట్ చేసుకుంటే సరిపోతుంది. కొంచెం మనం కింద మడత వేసుకుంటాం కాబట్టి మడతకి ఎక్స్ట్రా ఉంచుకుని కట్ చేసుకోవాలండి. ఎందుకంటే నేను మడత వేసి కుడతాను, కొంతమంది ఏంటంటే సమానంగా కుడతారు, కొంతమంది తిరగేసుకుంటారు అనమాట. అలా దాన్ని బట్టి షేప్ ముక్క అనేది మనం తీసుకోవాలి. మెయిన్ది లోపల లైనింగ్ అనేది అన్నిటికీ సమానంగానే వస్తుందండి. మనకి ఇప్పుడు షేప్ బెల్ట్ కట్ చేసుకోవడం కూడా అయిపోయిందండి. ఇంకా ఎటొచ్చి మనం తీసుకోవాల్సింది ఉక్సులు పట్టి, తాళ్ళు పట్టి, అలాగే మెడ ముక్కలండి. ఉక్సులు పట్టి అయితే కుట్టేటప్పుడు తీసుకుంటాను, తాళ్ళు పట్టి కట్ చేసుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.